ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణంపై సర్కార్ ఫోకస్ పెట్టింది. ఇప్పటివరకు రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై వేల ఒక వంద నాలుగు ఇళ్ల గ్రౌండింగ్ జరిగింది. ఇప్పటివరకు రాష్ట్ర వ్యాప్తంగా బేస్మెంట్, గోడలు పూర్తి చేసుకున్నవి ఐదు వేల మూడు వందల అరవై నాలుగు ఇళ్లు. ఇందుకుగాను యాభై మూడు పాయింట్ ఆరు నాలుగు కోట్లు చెల్లింపులు చేశారు. ఐదు వేల ఒక వంద నలభై ఇళ్లు బేస్మెంట్, మూడు వందల ఇళ్ల గోడల నిర్మాణం అయ్యింది. మరో పది ఇళ్లు స్లాబ్ల వరకు పూర్తయ్యాయి. ప్రతి సోమవారం నిధులు విడుదల చేయనుంది ప్రభుత్వం. ఇందిరమ్మ ఇళ్లకు ఆర్థిక ఇబ్బందులు రాకుండా జాగ్రత్తలు తీసుకుంది. పైలట్ ప్రాజెక్టు కింద నలభై ఏడు వేల మూడు వందల ముప్పై ఐదు ఇందిరమ్మ ఇళ్లను మంజూరు చేసింది ప్రభుత్వం. మధ్యవర్తుల ప్రమేయానికి తావు లేకుండా జాగ్రత్తలు తీసుకుంది. నాలుగు విడతల్లో లబ్ధిదారులకు నేరుగా వారి బ్యాంకు ఖాతాలోనే నగదు జమ చేయనుంది ప్రభుత్వం. బేస్మెంట్ పూర్తయిన తర్వాత లక్ష రూపాయలు, గోడలు పూర్తయిన తర్వాత ఒకటి పాయింట్ రెండు ఐదు లక్షల రూపాయలు, స్లాబ్ పూర్తి చేసుకున్న తర్వాత ఒకటి పాయింట్ ఏడు ఐదు లక్షల రూపాయలు, మొత్తం ఇల్లు పూర్తయిన తర్వాత మిగిలిన లక్ష రూపాయలు విడుదల చేయనుంది. వానాకాలాన్ని దృష్టిలో పెట్టుకుని వీలైనంత త్వరగా ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం పూర్తయ్యేలా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించింది సర్కార్. ప్రతి సోమవారం జూమ్ మీటింగ్ ద్వారా లబ్ధిదారుల చెల్లింపులపై అధికారులతో సమీక్షించనున్నారు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి.